ఉదయగిరి నియోజకవర్గం వరికుంటపాడులో నందమూరి తారక రామారావు 28వ వర్ధంతి వేడుకలు బ్రహ్మాండంగా ఏర్పాటు చేశారు. జడదేవి ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి అక్కడి నుంచి బైక్ ర్యాలీగా బయలుదేరి వరికుంటపాడు మండలం వద్ద ఏర్పాటు చేసిన నందమూరి తారక రామారావు వర్ధంతి సభకు చేరుకున్నారు. ఈ సందర్భంగా ఉదయగిరి నియోజకవర్గ ఇన్ఛార్జ్ బొల్లినేని రామారావు మాట్లాడుతూ తెలుగు రాష్ట్రాల గుండెల్లో దేవుడి గుడి కట్టుకున్న మహానేత నందమూరి తారక రామారావు వర్ధంతికి వచ్చిన అశేష జనవాహినికి కృతజ్ఞతలు తెలిపారు. దేశ చరిత్రలోనే తెలుగు రాష్ట్రాలకి అత్యంత గౌరవాన్ని సంపాదించిన వ్యక్తిలో నాయకుడు నందమూరి తారక రామారావు అని కొనియాడారు. ఉదయగిరి నియోజకవర్గం వరికుంటపాడులో నందమూరి తారక రామారావు 28వ వర్ధంతి వేడుకలు బ్రహ్మాండంగా ఏర్పాటు చేశారు. జడదేవి ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి అక్కడి నుంచి బైక్ ర్యాలీగా బయలుదేరి వరికుంటపాడు మండలం వద్ద ఏర్పాటు చేసిన నందమూరి తారక రామారావు వర్ధంతి సభకు చేరుకున్నారు. ఈ సందర్భంగా ఉదయగిరి నియోజకవర్గ ఇన్ఛార్జ్ బొల్లినేని రామారావు మాట్లాడుతూ తెలుగు రాష్ట్రాల గుండెల్లో దేవుడి గుడి కట్టుకున్న మహానేత నందమూరి తారక రామారావు వర్ధంతికి వచ్చిన అశేష జనవాహినికి కృతజ్ఞతలు తెలిపారు. దేశ చరిత్రలోనే తెలుగు రాష్ట్రాలకి అత్యంత గౌరవాన్ని సంపాదించిన వ్యక్తిలో నాయకుడు నందమూరి తారక రామారావు అని కొనియాడారు.
నందమూరి తారక రామారావు గారు, ఆయన గురించి మనం చెప్పుకోవాలంటే మహాభారతం లాంటి చరిత్ర ఆయనకుంది. ఎందుకంటే తెలుగు రాష్ట్రాల్లో నందమూరి తారక రామారావు లాంటి నాయకుడు యాక్టర్ కానీ, సినిమా యాక్టర్ కానీ, పొలిటీషియన్ కానీ ఎవ్వరూ లేరని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఒకప్పుడు నేను మొట్టమొదట 1984లో ఢిల్లీకి పోయా. ఢిల్లీకి పోతే ఏదో ఒక పని మీద ఢిల్లీ వెళ్తే నా బ్యాగ్ అక్కడ మర్చిపోయినాను. మర్చిపోతే నేను మర్చిపోయి ముందుకు వస్తా ఉంటే ఏ మద్రాసు వాళ్ళ ఎదురా అన్నాడు. అంటే అప్పుడు మన తెలుగు అని తెలీదు. నందమూరి తారక రామారావు గారు వచ్చిన తర్వాతనే మనం తెలుగు వాళ్ళం అని చెప్పి ఒక గుర్తింపు వచ్చిందని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఈరోజు మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి, 1950 నుంచి ఇప్పుడు 1924 నడుస్తుంది. దాదాపుగా 75 సంవత్సరాలు ఒకటే పేరు ఎన్టీఆర్, ఎన్టీఆర్, ఎన్టీఆర్. ఆ పేరు ఎవరికి రాదు, నా భూతో నా భవిష్యత్తు గతంలో లేదు, ఇంకా రాదు కూడా అని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఆయన చనిపోయిన తర్వాత కూడా సెంట్రల్ గవర్నమెంట్ ఒక కాయిన్ రిలీజ్ చేసింది ఎన్టీ రామారావు గారు చనిపోయిన తర్వాత. ఇంతవరకు స్వాతంత్రం వచ్చిన తర్వాత 200 కాయిన్స్ రిలీజ్ చేశారు. ఏ కాయిన్ కూడా ఎన్టీ రామారావు కాయిన్లు అమ్ముడుపోయిన కాయిన్లో ఎవరికి అమ్ముడుపోలే. 25,000 కాయిన్స్ అమ్ముడుపోయిన 100 రూపాయల కాయిన్స్ సెంట్రల్ గవర్నమెంట్ రిలీజ్ చేస్తే 25,000 కాయిన్స్ రిలీజ్ అంటే మహాత్మా గాంధీ దగ్గర నుంచి, ఇందిరాగాంధీ దగ్గర నుంచి, నెహ్రూ దగ్గర నుంచి ఇలాంటి పెద్ద పెద్దోళ్ళకి సెంట్రల్ గవర్నమెంట్ కాయిన్స్ రిలీజ్ చేస్తుంది. అత్యధికంగా ఎన్టీ రామారావు గారు కాయకున్నారంటే ఈరోజు ఆయన చనిపోయి 28 సంవత్సరాలైనా కూడా ఈరోజు ప్రతి ఒక్కళ్ళ గుండెలో ఎన్టీ రామారావు గారు ఉన్నారని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేస్తున్నా. మీకు ఒక విషయాలకి రిజర్వేషన్ కల్పించి వీళ్ళందరినీ ఎమ్మెల్యేలుగా ఎంపీలుగా చేసిన ఘనత ఎన్టీ రామారావు గారిని చెప్పి కూడా మీ అందరికీ చెప్తున్నా. భారతదేశంలో ఒక ట్రెండ్ సెట్ ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారంటే మొట్టమొదట నందమూరి తారక రామారావు గారు. ఎందుకంటే పెన్షన్, ఈ రోజు పెన్షన్ల గురించి దేశంలో అందరు ముఖ్యమంత్రులు చెప్తున్నారు. ఎన్టీ రామారావు గారు మొట్టమొదట 30 రూపాయలతో భారతదేశంలో మొట్టమొదట పెన్షన్లు స్టార్ట్ చేసింది ఎన్టీ రామారావు గారు. అదేవిధంగా ఆడవాళ్ళకి ఆస్తిలో సమాన భాగం ఇచ్చింది నందమూరి తారక రామారావు గారు మొట్టమొదట దేశంలో. ఆ రోజుల్లో 2 రూపాయలు కిలో బియ్యం ఇచ్చింది నందమూరి తారక రామారావు గారు. జనతా వస్త్రాలు ఇచ్చింది నందమూరి తారక రామారావు గారు. మండల వ్యవస్థ తీసుకొచ్చింది నందమూరి తారక రామారావు గారు. అదేవిధంగా తెలంగాణలో పటేల్ పట్టవారి వ్యవస్థని, మన దగ్గర కరణం మున్సిపల్ వ్యవస్థని మొత్తాన్ని పక్కన పెట్టి మండల వ్యవస్థ తీసుకొచ్చిన నాయకుడు భారతదేశంలో ఎవరైనా ఉన్నారంటే ఒకే ఒక్క నాయకుడు, అదే నందమూరి తారక రామారావు గారు.